ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, చూడండి సార్, ఈ వైసీపీ అరాచకం చూడండి సార్.
ఇంత దారుణం ఎక్కడ కూడా జరిగి ఉండదు. చూడండి, ఒక వైసీపీకి చెందిన సర్పంచ్ tdp janasena ప్రభుత్వంలో ఇంత అరాచకం చేస్తున్నారో చూడండి.
మాది ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం గోరంచెరువు గ్రామం గేటుగాడపల్లి సార్.
ఈ వైసీపీ సర్పంచ్ చూడండి ఎంత అరాచకం చేస్తున్నారో.
ఈ వైసీపీ అరాచకం ఒక సర్పంచ్ చేస్తున్న ఉన్మాదం చూడండి సార్. స్థలాలన్నీ కబ్జా చేసి మాలాంటి వాళ్ళు నోరు కొట్టి మమ్మల్ని ఎంత రోడ్డుకి ఈడుస్తున్నారో చూడండి సార్. మహాప్రభు మాకు న్యాయం కావాలి. చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఈ అన్యాయం చూడండి సార్. వైసీపీ సర్పంచ్ చేస్తున్న అరాచకం చూడండి సార్. వైసీపీ సర్పంచ్ రమేష్ రెడ్డి చేస్తున్న అరాచకం చూడండి సార్. ఆడ ఆడ చూడు, మగ చూడు, ప్రతి ఒక్కరి మీద గలాట్లు వేసి మాకు కేసులు పెట్టించి మమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు సార్. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, దయచేసి మాకు న్యాయం చేయండి సార్. ఏంది సార్ ఇంత అన్యాయము? జీవితకాలం ఇదే మాకు రాద్ధాంతం అయిపోయింది సార్ ఆ రమేష్ రెడ్డితో. మీరు న్యాయం చేయండి సార్. ఈ మన రాష్ట్రంలో న్యాయం లేకుండా పోతాం సార్ ఈ వైసీపీ సర్పంచ్ల వల్ల. ఈ సర్పంచ్ చూడండి సార్, ఇంకా ఏదైనా ఉంటే లాండర్, మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, మా కోర్టులో పర్మిషన్ ఉంది, అయినా కూడా ఇంజక్షన్ ఆర్డర్ కి రెస్పాండ్ కావడం లేదు, అధికారులు రెస్పాండ్ కావడం లేదు, పోలీసులు రెస్పాండ్ కావడం లేదు, ఎవరి దగ్గర పోయినా మాకు న్యాయం చేయడం లేదు సార్. చంద్రబాబు నాయుడు గారు దయచేసి మాకు న్యాయం చేయండి సార్. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, చూడండి సార్ ఈ అన్యాయము. మాది అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం గోరంచెరు గ్రామ గేటుగాడపల్లి సార్. ఈ రమేష్ రెడ్డి సర్పంచ్ రమేష్ రెడ్డి సర్పంచ్ రమేష్ రెడ్డి చేస్తున్న అరాచకం చూడండి సార్. దయచేసి దీన్ని న్యాయం చేయండి సార్. ఎంఆర్ఓ కానీ పోలీసులు కానీ ప్రతి ఒక్కరూ అమ్ముడు పోయినారు సార్. ప్రతి ఒక్కరూ అమ్ముడు పోయి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. దాదాపు 100 సంవత్సరాల నుంచి అక్కడనే మేము జీవనం సాగిస్తున్నాం. అదే మా బతుకు తెరువు, అదే మా జీవన ఆధారం, దానిపైనే మేము బతుకుతున్నాం. దాదాపు 50 మంది దానిపైనే మేము జీవనం సాగిస్తున్నాం. కానీ రమేష్ రెడ్డి అనే అతను అక్కడ కబ్జాలు చేసి అక్కడ ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి అతను బాడిగలు ఇచ్చుకొని అతను సంపాదించుకుంటున్నాడు. మేము 100 సంవత్సరాల నుంచి దానిపైనే బతుకుతున్నాం, మేము ఆక్రమించినామని చెప్పి మా మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. దయచేసి మాకు న్యాయం కావాలి సార్, న్యాయం చేయాలి. ఏమి సార్, మేము 100 సంవత్సరాల నుంచి ఆడ జీవనం సాగిస్తున్నట్టే మా మీద తమ రమేష్ రెడ్డి అక్రమంగా కట్టిన కట్టడాల మీద ఎందుకు అక్కడ అధికారులు స్పందించడం లేదు? అంటే రమేష్ రెడ్డికి ఒక న్యాయము, లీడర్లకైతే ఒక న్యాయము, రాజకీయ నాయకులకైతే ఒక న్యాయం, మాలాంటి సామాన్యులకు ఇంత అన్యాయం చేస్తున్నారు సార్. చూడండి సార్, ఎంత దౌర్జన్యం చేస్తున్నారు చూడండి. పోలీసులు వాళ్ళు మనుషులా రాక్షసులా అర్థం కాకుండా ఉంది. మా మీద ఇంత దౌర్జన్యం, ఏమి మైనారిటీ అని చెప్పేసి, ఆ ముస్లిం అని చెప్పేసి ఇంత ఇంత దౌర్జన్యం చేయాలా? మాకు ఎవరు లేరని చెప్పేసి ఇంత ఇంత హింసించాలా మాకు? ఏమి సార్ మేము చేసిన తప్పు? tdp నమ్ముకోవడం మా తప్ప, జనసేన జెండా మోయడం మా తప్ప, లేదా జనసేన కోసం పనిచేయడం మా తప్ప, tdp కోసం పనిచేయడం మా తప్ప? మేము tdp janasena కోసం తిరిగామని చెప్పేసి మా మీద ఇంత దౌర్జన్యం. ఇది 10 సంవత్సరాల నుంచి జనసేన జెండా నా ఇంటి పైన ఏమని కట్టాను అప్పుడు నుంచి మా మీద, మా ఇంటి మీద, మా వాళ్ళ మీద, ప్రతి ఒక్కరి మీద ఇదే మాకు 10 సంవత్సరాల నుంచి వేధిస్తున్నాడు రమేష్ రెడ్డి, వైసీపీ సర్పంచ్ రమేష్ రెడ్డి. దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మాకు న్యాయం కావాలి సార్, దయచేసి మాకు న్యాయం చేయండి. మేము 100 సంవత్సరాల నుంచి అక్కడే జీవనం సాగిస్తున్నాం. అదే మా ఆధారం, అదే మా బ్రతుకు, అదే మా జీవనం. మాకు దయచేసి న్యాయం చేయాల్సిందిగా మేము పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, ప్రాధేయపడుతున్నాం, చేతులు ఇచ్చి దండం పెట్టి మేము వేడుకుంటున్నాం సార్, దయచేసి మాకు న్యాయం చేయండి. ఇంత అన్యాయం ఏం సార్? ఏం మేము పొట్టగోటి కోసం ఆడ ఏదో వ్యాపారం పెట్టుకొని మేము అన్యాయం చేయలే. బ్రాందీ షాప్ 10 మంది ఆరోగ్యాలు పాడు చేసే బ్రాందీ షాప్కు మటుకు పర్మిషన్ ఉంటుంది ఆక్రమించి కడితే. మేము ఏదో బతుకుదెరువు 100 సంవత్సరాల నుంచి బతుకుతుండే మాకు మేము కబ్జాదారులం అయిపోయినా బ్రాందీ షాప్ కోసము వాళ్ళు ఏం చేసినా మహాత్మా గాంధీ బొమ్మ చూడండి ఎలా పెట్టారు ఆడ, అది కూడా చూపిస్తాను మీకు.